డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం రంగవతేన ఐం శివాయ గురు దత్తాత్రేయ సరస్వత్యనమా శివాయమరుదత్త్రయన్మ ఆపతరం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రయగామం భూమాం యాదేవి సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమః యాదేవి సర్వూతీషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమ జయ గురుదత్తాత్రయన్మ మాతృవ్యో పితృవ్యోషు గురువ్యో నమో జయ గురుద్రాత్రే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను ప్రతి శర్మ జ్యోతిషం వాస్త సిద్ధాంతిని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క ్రవశాత్ కానీ ప్రధానంగా రాశివశాత అయిన రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల నుంచి ఐశ్వర్య యోగం జరుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సంతాన యోగం చేస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం జరుగుతుంది వివాహాలు శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించడానికి అకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణిక మంతా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేవి ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు గాని పంచాయతన విగ్రహ విగ్రహ్ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారనమాట మరి వైష్వ ఆరాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతీ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సారి గ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కర్మంలో అయితే కనుక నిత్య అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగించే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తరతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్ట ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తలతరాలుగా ఈ అమ్మవారిని పూర్తి చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది పోచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ మాళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకు అంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం గాని అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉన్న చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం యొక్క అంగుష్ట మార్గం అంటే మూడు అంగ్లాలు మందం ఉంది మూడు ఇంచెస్ అంటారు కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగులాలు ముందు ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అనమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహా అయోధ్యం పెట్టుకొని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహాన్ అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాధికలు చేసే దగ్గర విగ్రహ చేసుకోవచ్చు ప్రతి కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో పొలమో వెల్లమో ఏదైనా నైజం పెట్టుకోవడం వల్ల విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైోద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పురోగలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడి అంతా కూడా నిరీకార నిరాకర నిరయ రూపం దేవుడికి అంతా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహముడు మనం ప్రాణ ప్రతిష్ట చేసుకుని మందరంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దైవ రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి కలుగుతుంది శక్తి కలుగుతుంది దైవ చింతన కలుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల బత నామ స్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్య యోగం చూపిస్తుంది కోటి యజ్ఞాత్మక ఫలితం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది అష్టైశ్వర్య యోగం జరుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అఖండమైన వంశాభివృద్ధి కలవడానికి ఆస్కారం ఉంటుంది కావున వేషాది ద్వాదశ్వాసులు కానీ వేషాది ద్వాస లగ్నాల వాళ్ళు కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిగే వస్తుందో తెలుసుకుందాం జయ గురుదాత సింహరాశి సింహలగ్న జాతకుల విశేషంగా అంతా కూడా ఈ యొక్క దేవతార్చన విధానంలో ఎటువంటి దేవుని ఆరాధన చేసుకోవడం వల్ల ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తుంది ఆకస్మిక ధనలాభం కలవాలంటే దేవతార్చనం చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా సూర్యుడు ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉండాలి సూర్య నమస్కారాలు అర్చన చేసుకోవడం వల్ల రాష్ట్రాధిపతి అనుగ్రహం వల్ల శరీర సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు ప్రధానంగా చూసుకుంటే శివార్చన విధానం మీకు అర్చన విధానం అంతా కూడా ఆరాధన ఉంటే కనుక ఇంట్లో చెగురిగిన విగ్రహాన్ని చిన్నది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని స్థాపన చేసుకొని అంతా కూడా జలంతో అభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైన సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వెంకటేశ్వమి విగ్రహాన్ని కానీ హనుమత్ విగ్రహాన్ని కానీ తెచ్చుకోవడం వల్ల విశేషమైన ప్రతం వస్తుంది మహాలక్ష్మి ఆరాధన వెండితో చేసుకున్న మహాలక్ష్మి విగ్రహాన్ని పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం కలుగుతుంది నాకు శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి అని చెప్పేసి అంటే కనుక శ్రీకృష్ణుడు విగ్రహం పాటే వెన్న వెన్నతో వెన్న దొన్నలాగా ఉండే వెన్న చేతిలో వెన్నతో సహా పెట్టుకున్న పాకేకి చిన్న బాలకృష్ణుడి యొక్క విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల విశేషమైన పుణ్య యోగం కలుగుతుంది పుత్ర సంతాన యోగం కలుగుతుంది ధనధాన్యాది సంతృప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక బంలాభ ధనయోగం గుర్తించడానికి ఆస్కారం ఉంటుంది కృతజ్ఞం కూడా మహాను యోగం లాగా ఎల్లం పరమాన్నం గానీ పులిహోర కానీ దద్దోజన చేయడం వల్ల దేవతా శక్తి అంతా కూడా పెరుగుతుంది తద్వారా యొక్క అంతా కూడా ఆ జగన్మాత అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి వ్యాపారంలో వృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి ప్రీతికరంగా కనకదార స్తోత్రం కానీ మహాలక్ష్మి శాస్త్రజ్ఞానాన్ని కానీ ప్రతినించబడి వినడం వల్ల ఆ యొక్క ఆ వింటూ ఆ స్తోత్రాన్ని అంతా వింటూ కుంకుమార్చన చేసుకోవడం వల్ల విశేషంగా అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆకాశం ఉంటుంది శ్రీమాత్రం ప్రధానంగా చూసుకుంటే దేవతార్చనలో విధానంగా మహా యోధన అనేది ఖచ్చితంగా చేస్తుండాలి ఎక్కడైతే వైదిక కమ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా విశేషంగా మహాను యుద్ధన చేస్తుంటారు విశేషంగా అంతా కూడా వీరు కూడా ఎప్పుడైనా వారంలో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఖచ్చితంగా బిల్లం పరవాలని కానీ దద్దోహనం గాని పుహోర గాని వినియోగం చేయడం వల్ల విశేషం అనుకునే ప్రయత్నం కలుగుతుంది లక్ష్మి పూజ హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది లక్ష్మి పూజ యంత్రాన్ని అంతా కూడా వ్యాపార స్థానంలో స్థాపన చేసుకుంటూ ఉండాలి పూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల కాలపదేశాన్ని వ్యవహారంలో విశేషంగా చేసుకోవడం వల్ల అఖండమైన వినియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం వినియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పంచాయతీల ప్రతిష్ట విధానం అనేది ఉంటుంది ఇంట్లో అంతా కూడా తప్పనిసరిగా పంచాయతీ బోపులన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది ఎవరు ఇంట్లో అయితే తరకరాలుగా ఉందో ఆచార వివాహాలు పాటిస్తూ ఈ రకంగా చేసుకోవాలి లేదు మాకంతా కూడా అన్ని విగ్రహాలు పెట్టుకునే ఆచారాలు ఏదో అనుకుంటే కానీ ఖచ్చితంగా మహాలక్ష్మి విగ్రహం అంతా కనుక ఉంటే కనుక అఖండమైన ప్రయోగం యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఆకస్మిక ధనలాభం ధనియోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కదా ప్రతినిచ్చి కూడా దేవతార్చన చేసుకోండి అమ్మవారి అనుగ్రహం వల్ల గట్కమల పౌత్రాన్ని కట్టించుకోవడం వల్ల విశేషమైన కొంత యుద్ధం కలుగుతుంది లక్ష్మీ కుదిర రోశాంతి కార్యక్రమంలో గానీ చండీ సమాశాంతి కార్యక్రమంలో కానీ పాల్గొనడం వల్ల ఈ యొక్క సింహరాశి జాతకులంతా కూడా అంద పుణ్యయోగం తోటి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రీతికరంగా తైలాభిషేకము పిల్లలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి శుక్రుడికి ప్రీతికరంగా బుబ్బర్లు దానం చేసుకోవడం వల్ల ఆకస్మిక దండము వృత్తిలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది బుధుడికి ప్రీతికరంగా పెసర్లు దానం చేసుకోవడం వల్ల వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది క్షీమాత్రం